మేడం, అంటే కొన్ని నెలలు గ్యాప్ ఇచ్చింది, వాళ్ళు నోటీసులు పంపారు, ఈవిడ వెళ్ళలేదు. ఫైనల్గా సర్చ్ వారెంట్ అంటూ అరెస్ట్ వారెంట్తో తీసుకెళ్లారు. సో బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా?
అయితే ఇక్కడ వాళ్ళు ఇన్ ఇంట్రోగేషన్ కోసము తనని ఇప్పటి వరకు త్రీ టైమ్స్, అంటే త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ పిలిచారు, తను త్రీ టైమ్స్ వెళ్ళడం జరిగింది. అయితే దాంట్లో సుప్రీంకోర్టులో నన్ను ఇన్వెస్టిగేషన్కి ఇంట్రోగేషన్కి నన్ను పిల్ పిలవద్దు, హైలగా నన్ను ఇంటి దగ్గరనే నా ఇన్వెస్టిగేషన్ తీసుకోవాలి అది ఇది అని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ కేసులో క్లియర్గా ఇప్పటి వరకు సుప్రీంకోర్టు అయితే మేము ఎటువంటి ఇంటర్ఫియరెన్స్ చేయము, మేము ఈ ఇన్వెస్టిగేషన్ని ఆపము, ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ ఆపము, మీకు అగేన్స్ట్ ఒకవేళ మీకు అగేన్స్ట్ ఏమైనా ఇన్వెస్టిగేషన్ ఉంటే అది కూడా మేము ఆపము అని క్లియర్గా ఖరాఖండిగా చెప్పడం జరిగింది. కవిత తరపు అడ్వకేట్లు అయినా వాళ్ళు మాకు స్టే కావాలి అని చెప్పేసి గట్టిగా ప్రయత్నించిండ్రు. కానీ ఇప్పటి వరకు ఆ కేసులో ఎటువంటి స్టే, ఇంటరిమ్ రిలీఫ్ లేదు. సరే, ఈడీ వాళ్ళు ఒకానొక టైంలో మేము ఈమెను ఇన్ ఈమెను మళ్ళీ మళ్ళీ ఇన్వెస్టిగేషన్కి ఈ క్రమంలో పిలవము అని ఒక అండర్టేకింగ్ మాత్రం ఇవ్వడం జరిగింది. అయితే అది అలా ఉండగా నిన్న నిన్న for the very first time section seventeen Prevention of Money Laundering Act section seventeen కింద క్లియర్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి Prevention of Money Laundering Act కింద వాళ్ళకు అధికారాలు ఉంటాయి. ఆ అధికారాల మేరకు వాళ్ళు సర్చ్ అండ్ సీజర్, సర్చ్ వారెంట్తోని వచ్చిండ్రు. అయితే తనిఖీలు చేసిండ్రు, సౌదాలు చేసిండ్రు, ఇంట్లో ఏం దొరికినాయో అది మనకి ఇంకా తెలియదు. అయితే దాని మేరకు వాళ్ళు సెక్షన్ నైన్టీన్ కింద వాళ్ళకు ఆ వ్యక్తిని కస్టడీలోకి, అంటే వాళ్ళను ఇన్వెస్టిగేట్ ఇంట్రోగేషన్ చేసినప్పుడు వాళ్ళను కస్టడీలోకి తీసుకునే అవసరం అనిపిస్తే, ఆ అవసరము మీకు నాకు కనిపించవలసిన అవసరం లేదు, వాళ్ళకు ఒఫీషియల్స్కి ఆఫీసర్స్కి ఆ టైంలో కస్టడీలోకి తీసుకునడం అవసరము, ఈ కేసు కోసం అవసరము అని అనిపిస్తే వాళ్ళు ఖచ్చితంగా వారెంట్తో పాటు రిమాండ్ చేసి ప్రొడ్యూస్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ సిబిఐ ఏమో మెయిన్ సబ్స్టాంటివ్ ఒఫెన్స్, అంటే సబ్స్టాంటివ్ ఒఫెన్స్ అంటే మెయిన్ కేస్ ఢిల్లీ లిక్కర్ కుంభకోణం జరిగిందా లేదా, జరిగితే ఎవరెవరు వలన జరిగింది అనేది సిబిఐ చూస్తుంది. ఈడీ మాత్రము కేవలం మనీ లాండరింగ్, డబ్బులు ఇందులో నుంచి వచ్చిన ముడుపులు ఎవరికి చెల్లించారు, ఎలా చెల్లించారు, ఎవరెవరికి అందినాయి అనే ఆస్పెక్ట్లో నుంచి చూస్తుంది. అయితే బెయిల్ గురించి మనం మాట్లాడడమా, Enforcement Directorate Prevention of Money Laundering Act కింద స్పెషల్ బాడీ అది. సో అది ద అది జనరల్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్కి ఆ, పరిమితం కాదు. సో జనరల్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో బెయిల్ అనేది మూడు ఆస్పెక్ట్స్ మీద ఇస్తారు. ఒకటేమో క్రిమినల్ ఇంటిమిడేషన్, అంటే ఎవిడెన్సెస్ని, మన విట్నెసెస్ని భయభ్రాంతులకు గురి చేయడం. సో అదొకటి. Witness witness intimidation, evidence tampering. Evidence tampering అంటే మన ఎవిడెన్స్ని అటు ఇటు చేయడం, దాన్ని మాయం చేయడం, ఎట్సెట్రా ఎట్సెట్రా, సాక్ష్యాలను తారుమారు చేయడం.
సాక్ష్యాలను తారుమారు చేయడం.
ఇంకోటి ఫ్లైట్ రిస్క్. ఫ్లైట్ రిస్క్ అంటే పారిపోవడం. ఈ మూడు కోణాల నుంచి బెయిల్ ఇవ్వాలనా ఇవ్వొద్దా, లేకపోతే ఇస్తే వీళ్ళు మళ్ళీ మళ్ళీ వీళ్ళు కోర్టుకి హాజరు అవసరం అయినప్పుడు వస్తారా అనేది చూసి బెయిల్ ఇవ్వడం జరుగుతుంది. ఈడీ ఈడీ కేసులో ఉన్న వారికి ఈ మూడు ప్రమాణాలతో పాటు ఇన్వెస్టిగేషన్ కూడా కంప్లీట్ అయిందా కాలేదా. ఈడీ కోర్టు ఎప్పుడైనా ఇన్వెస్టిగేషన్ అవసరం అంటే ఈ ఈ ఈ వ్యక్తి, ఈ మనిషి అవసరం, ఈ ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్వెస్టిగేషన్కి ఎన్ని ఎన్ని రోజులు అవసరం అయితే అన్ని రోజులు ఇన్వెస్టిగేషన్ అయినంత అయినన్ని రోజులు ఉంచుకొని దాని తర్వాతనే వాళ్ళను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒఫీషియల్ మా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయింది, మేము ఛార్జ్ షీటు లేకపోతే ఫైనల్ రిపోర్ట్ వేయడానికి రెడీ ఉన్నాము, మాకు ఈ వ్యక్తితోని ఇప్పుడు మాకు ఇంకా ఈ కేసులో అవసరం లేదు అని అన్నప్పుడే వాళ్ళు బెయిల్ మీద విడుదల చేసే అవకాశాలు ఉంటాయి. So that is also one of the reasons. అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒఫీషియల్ ప్రమాణాలను కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని బెయిల్ ఇవ్వాలనా, ఇమీడియట్గా ఇవ్వాలనా, లేకపోతే ఎప్పుడు ఇవ్వాలి అనేది ఈ ఈడీ కోర్టు డిసైడ్ చేస్తుంది. అందుకనే ఇప్పుడు మనీష్ సిసోడియా గారికి ఇప్పటి వరకు నాకు తెలిసి ఒక ఆరు సార్లు, ఐదో ఆరు సార్లను తను బెయిల్ కోసం ట్రై చేసిండు last one one and half year నుంచి. ఇప్పటి వరకు కూడా బెయిల్ రాలేదు. అండ్ సుప్రీం కోర్టు కూడా మేము దీంట్లో జోక్యం చేసుకోము అని అన్నది నిన్ననే. సో బెయిల్ ఈడీ కేసులోనైతే కొంచెము కష్టంగానే వస్తుంది, అది కూడా ఇన్వెస్టిగేషన్ అవసరాల బట్టి వస్తుంది అన్నమాట. సో త్వరగా రావచ్చు, రిమాండ్ కూడా అవుతుందా, ఎన్ని రోజులకి అవుతుంది, బెయిల్ ఎప్పటి వరకు వాళ్ళు వేస్తారు, ఎన్ని రోజులకు వచ్చే అవకాశాలు ఉంటుంది అనేది చూడాలి.